చిన్న శంకరంపేట గ్రామ అభివృద్ధి లక్ష్యంగా కంజర్ల చంద్రశేఖర్ ముందుకు సాగుతున్నాడని మహిళా నేతలు అన్నారు. చంద్రశేఖర్కు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుంచి అమెరికాలో ఉన్నత స్థానమైన ఉద్యోగం చేస్తున్నాడని, గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఉన్నతమైన ఉద్యోగాన్ని వదులుకొని స్వగ్రామానికి చేరుకొని ప్రజలకు సేవలు అందిస్తున్నాడన్నారు. అన్నా అంటే నేనున్నానంటూ చందన్న ముందుకు సాగుతున్నాడని పేర్కొన్నారు.
చందన్న అనే వ్యక్తి ఒక విఎస్ విఏ అమెరికా పోయి చదువుకొని ఇక్కడ వచ్చింది ఎందు గురించి అంటే ప్రజల సత్యంగా సేవలు చేయడానికి మాత్రమే. కానీ ఎవరిని దోచుకొని తినడానికి అలా కాదు. ప్రతి విద్య విద్యార్థికి ఇది ఐటీఐ కాలేజ్ కట్టేయడము అన్ని చేయడానికి ఇక్కడికి వచ్చాడు. ఊ- ఊరు అభివృద్ధి కోసం వచ్చాడు. కానీ ఎవరో ప్రతి ఒక్క జనాలలో కూడా చాలా మంచి అభిప్రాయం ఉంది చందన పైన. ప్రతి ఒక్కరు కూడా చందన మీద ప్రేమ కొద్ది మాత్రం సత్యంగా సేవ చేయడానికి ముందుకు వస్తున్నారు తప్ప ఇంకా వేరే ఆలోచన లేదు. ఇంకా వచ్చి నుంచి one one and half year నుంచి ప్రతి ఒక్క ఇంటికి సేవలు, ఏంది హాస్పిటల్ కానీ లేకపోతే ఇంకా ప్రతి ఇంట్లో ఏ ఆ- ఆపద వచ్చిందంటే అర్ధరాత్రి డో- డోరు కొట్టినా తట్టిండు, ప్రతి ఒక్క గుండెలో చేరుకున్నాడు. కాబట్టి అందరము కూడా చందనకు సేవ చేయడానికి ముందుకు సే ఆ ముందడుగేస్తున్నాం. సేవ ఉంగరం గుర్తుకు ఓటేయాలని మేము ప్రతి ఒక్క.
ఉంగరం గుర్తుకు ఓటేయ.